INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
సేవారత్న అవార్డు గ్రహీత, భారతీయ ధర్మ పరిషత్ కాకినాడ జిల్లా అధ్యక్షుడు పాలచర్ల నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో రథసప్తమి మహాపర్వదినం సందర్భంగా పెద్దాపురం పాండవుల మెట్టపై వెలసియున్న శ్రీ సూర్యనారాయణ స్వామివారి ఆలయం కొండ దిగువన నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో గో సంరక్షణ కార్యక్రమం నిర్వహించారు. పులిహోర, మంచినీళ్లు, మజ్జిగ సుమారు 5000 మందికి పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ గోమాత ప్రాముఖ్యత తెలియజేస్తూ, గోవు భారతీయుల జాతీయ సంపద అని, గోమాతను మనం అందరం కాపాడుకోవాలని, కేంద్ర ప్రభుత్వం తక్షణమే గోమాతను జాతీయ జంతువుగా పరిగణిస్తూ సంపూర్ణ గోవధ నిషేధించాలని, రాష్ట్ర ప్రభుత్వం గోవును రాష్ట్ర జంతువుగా ప్రకటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో భారతీయ ధర్మ పరిషత్ సభ్యులు, సేవాదళ సభ్యులు 200 మందికి పైగా పాల్గొన్నారు. హిందువులు అందరూ ధర్మ మార్గంలో నడుస్తూ, ధర్మం పాటిస్తూ, గోవులను రక్షించి గోవులను పోషించాలని నాగేంద్ర చౌదరి తెలిపారు.
నివారించు కలుషిత పర్యావరణం.
నాగేంద్ర చౌదరి గారు, కాకినాడ జిల్లా అని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. భక్తులతో భక్త మహాశయులకు విజ్ఞప్తి. కార్యక్రమం జరిపించాలి. పోలీసు వారికి
లక్ష్మీ నరసింహ 14 లోకములన్నీ మ్రొక్కు జ్వాలా.
చూడాలి, ట్రాఫిక్ అంతరాయం కలసుకెళ్ళాలి. పోలీసు వారికి సహకరించి కార్యక్రమాన్ని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. అలాగే మరి గోమాతను తీసుకొచ్చి మరి అక్కడ గోమాతను ప్రదర్శించారు. అలాగే గోమాత చుట్టూ ప్రదక్షిణ చేసి గోమాత ప్రసాదాలు పంచిపెడుతూ ఉన్నారు. కావాలని చెప్పి మరి మరి కోరుకుంటూ ఉన్నాం భక్తులకు భక్త మహాశయులకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీ పాలచర్ల నాగేంద్ర చౌదరి గారి ఆధ్వర్యంలో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. నా పేరు పాలచర్ల నాగేంద్ర చౌదరి, కాకినాడ జిల్లా భారతీయ ధర్మ పరిషత్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు పెద్దాపురంలో మన కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి సూర్యనారాయణ స్వామివారి కొండ కింద ఈరోజు మేము ఇక్కడ గో సంరక్షణ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా మన హిందువులు ఆరాధ్య దైవం అయినటువంటి గోమాతను ప్రతి ఒక్కళ్ళు పూజించాలి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం మన గోమాతను రాష్ట్ర జంతువు కింద పరిగణించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని గోవధ నిషేధించి కేంద్రం కూడా మన గోవుని జాతీయ జంతువు కింద పరిగణించాలని చెప్పేసి ఈ రోజు గోమాతను తీసుకొచ్చి గోమాతని ఇక్కడ ప్రదర్శన చేసి ఆ భక్తులందరికీ గోమాత యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టి దీని ద్వారా ప్రసాద విక్రయణ కార్యక్రమం చేపడుతున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మన హిందూ ధర్మం ప్రకారంగా, హిందూ సాంప్రదాయ ప్రకారంగా ప్రతి ఒక్కరు గోవుని పూజించాలి, గోవుని పోషించాలని కార్యక్రమంతో ఈ రోజు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అలాగే కబేళాలకు వెళ్ళి గోవుల్ని హిందువులందరూ అడ్డుకోవాలని చెప్పేసి ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మన తిరుమల తిరుపతి దేవస్థానం వారు తక్షణమే గోశాలను నిర్మించి, ప్రతి జిల్లాకి గోశాలను నిర్మించి ఆ గోశాల నుంచి వచ్చిన స్వచ్ఛమైన నేతితో శ్రీవారికి లడ్డూ ప్రసాదం సమర్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు కూడా మేము ఈ సందర్భంగా భారతీయ ధర్మ పరిషత్ కాకినాడ జిల్లా ద్వారా తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రోజు తెల్లవారుజాము నుంచి వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శనం చేసుకుని కిందకు రాగానే గోమాతను దర్శనం చేసుకుని మా తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళటం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడికి భక్తులు సుమారుగా 20,000 మంది దాకా వస్తారని తెలిసింది. మేము అందులో భాగంగా మేము ఒక 5,000 మందికి పైగా ప్రసాదాలు తయారు చేసి ఈ రోజు తీసుకొచ్చి ప్రసాదాలు విక్రయణ చేయడం జరుగుతుంది.
నివాసం గోవులతో వర్ధిల్లును ప్రకృతి వ్యవసాయం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.